సో ఈ రోజే ప్రతి ఒక్కరికి కూడా, ఇవ్వని వారందరికీ కూడా ysr pension kanuka ప్రతి నెల మూడు వేలు చొప్పున ఈ రోజైతే ఇవ్వబోతున్నారు. అయితే ఈరోజు మధ్యాహ్నం నుంచి ఈ పంపిణీ అయితే జరుగుతాయి అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తారీఖు నుంచి కొంతమందికి ఇచ్చారు. ఈ రోజు కాకినాడలో సీఎం జగన్ గారు బటన్ నొక్కి పెంచిన పెన్షన్ డబ్బులు అందరికీ ఇచ్చే విధంగా బటన్ నొక్కి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. డబ్బులు అయితే విడుదల చేస్తారు. అప్పుడు అందరికీ కూడా, మిగిలిన వారందరికీ కూడా మూడు వేల రూపాయల చొప్పున వాలంటీర్లు అందరూ వారి ఇంటికి అయితే వెళ్ళి ఈ పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. మనకి ఒంటి గంట కల్లా ఈరోజు కాకినాడలోని మెడికల్ కాలేజీ గ్రౌండ్లో ఈ కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. పెంచిన పెన్షన్లు లబ్ధిదారులకు అందజేయడానికి ఈ విధంగా కార్యక్రమాన్ని అయితే పెట్టారు. సీఎం జగన్ గారు అయితే మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో బటన్ నొక్కి ఆ తర్వాత వాలంటీర్లకు డబ్బులు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. వారైతే ఇంటింటికి వెళ్ళి పంపిణీ అయితే చేస్తారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.